స్టార్ట్.
నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకొచ్చానండి. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ అవ్వలేదండి. అన్ని 2016లో వచ్చినటువంటివి ఉన్నాయి. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 42,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ వచ్చేసి ఒక 60% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. అంటే ఈ బండితో పాటు వచ్చిన టైర్లే అండి. ఇప్పటివరకు అయితే టైర్లు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. 2016లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి. 42,000 కిలోమీటర్ తిరిగిందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. డ్యూయల్ టోన్ అండి, ఎల్లో అండ్ వైట్ కలర్, చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే. చూసుకోవచ్చు. బీజీ సిరీస్ మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో. బీజీ సిరీస్, ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ అవ్వలేదండి, మొత్తం ఒరిజినల్గా ఉంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అంటే ఒక 60% ఉన్నాయి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చు. బండి మీకు ఫుల్ వ్యూ చూపిద్దామంటే సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు. కార్ అయితే స్టార్ట్ చేశాను. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి, టాప్ మోడల్ కాబట్టి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఆడియో కంట్రోల్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు అండి. రీడింగ్ వచ్చేసి 42,680 కిలోమీటర్లు అండి. జెన్యున్ రీడింగ్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. ఏదైనా ట్యాంపరింగ్ ఉన్న బండ్లు నేనే వీడియో అయితే చేయను. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. చూసుకోవచ్చు. సీట్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. ZDI plus variant. భయ్యా బానెట్ ఓపెన్ కరణ భయ్యా. కంపెనీ పంచింగ్స్ తోటి చూసుకోవచ్చండి, మొత్తం ఒరిజినల్గా ఉంది. స్టెప్నీ టైర్ కూడా అయితే యూజ్ చేశారండి, ఒక 60% అయితే ఉంది. చూసుకోవచ్చండి ఒకసారి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి, మొత్తం ఒరిజినల్. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా క్లియర్గా అయితే ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్ అండి, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఈ బండి ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనకర భయ్. ఇది red and black, red అది వైట్ అండ్ ఎల్లో కలర్ అండి. జెన్యున్ స్క్రాచెస్, ఒరిజినల్ పెయింట్ అండి. ఇది ఒకటి ఇక్కడ ఒక చోటే, రెండు చోట్ల స్క్రాచెస్ అయితే ఉన్నాయి, పెద్ద మేజర్ అయితే కాదు. కూడా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. 2016 model, first owner vehicle. కేవలం 42,000 కిలోమీటర్. వీడియో పట్టుకున్న అతను వెనక తిరిగి చూస్తా ఉన్నాడు, ఎవరన్నా వస్తా ఉన్నారో చూస్తూనే ఉన్నారని. కేవలం 42,000 కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ బండి. బాగానే డిక్కీ డోర్ గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. టైర్లు వచ్చేసి ఒక 60% అయితే ఉన్నాయి. డీజిల్ బండి, manual gears, first owner vehicle అండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,80,000 అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 5,80,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. టైర్ కండిషన్ అయితే కొద్దిగా అయితే వీక్ ఉన్నాయి, అంటే ఒక 60% అయితే ఉన్న 10,000 అయితే తిరిగితే అంతకు మించి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. వెహికల్ అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Video పట్టుకోమంటే మనోడు చూస్తా ఉన్నాడు, సిగ్గుపడుతున్నాడు. దాంట్లో సిగ్గుపడడానికి ఏముంది, మనం వ్యాపారం చేసుకుంటున్నాం, ఎవరి వ్యాపారం వాళ్ళది. ఇదిరా భాయ్, నేను ఎంతమంది ఉన్నా, ఎంత ట్రాఫిక్లో ఉన్నా వీడియో చేయడానికి అయితే సిగ్గుపడనండి. ఎందుకంటే మాకు అన్నం పెట్టేది అదే కాబట్టి వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని చెప్పేసి అని సిగ్గుపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే సార్, వెహికల్ అయితే బాగుందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. 2016 ZDI plus variant అండి. 42,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. 5,80,000. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.